ఒక బ్లాక్ టిక్ ఇది నేను ఎప్పుడు ఇచ్చినా 7/11కి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఇచ్చింది కాదు, నిన్న ఇచ్చింది కాదు, మొన్న ఇచ్చింది కాదు. నీ విజిలెన్స్ నీ దగ్గర, హోమ్ సెక్రటరీ, హోమ్ మినిస్టర్ పదవి నీ దగ్గర ఉంది, హోంశాఖ నీ దగ్గర ఉన్నది. దీనికి నువ్వు జవాబు చెప్పాలి. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు చెప్పినావు కదా, రేపు ప్రభుత్వం రాగానే కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ పెడతా అని. నువ్వు అరెస్టు చేయాలనుకుంటే ఫస్ట్ నువ్వు కాళేశ్వరం కేసు పెడతాను పెట్టు, దాని మీద కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి పెట్టు దమ్ముంటే. మేఘా కృష్ణారెడ్డి మీద పెడతాను కదా, పెట్టు దమ్ముంటే. ఏసీబీ కేసులు పెడతా పెట్టు దమ్ముంటే. విజిలెన్స్ మీద పెడతా కదా పెట్టు దమ్ముంటే. ఈ రోజు కక్ష సాధింపుల కోసమో దేనికోసమో కాదు తెలంగాణ ఏర్పడ్డది. ఈ రోజు నేను రాయలసీమ సిద్ధాంతాలను లేకుంటే ఆంధ్ర సిద్ధాంతాన్ని తీసుకొచ్చి తెలంగాణ రుద్దుతామంటే ఎవరిక్కడ గాజులు వేసుకొని కూసలేదు. వీటికి మాట్లాడు దమ్ముంటే, వీటికి మాట్లాడు. ఈ రోజు ఒక ప్రెస్ మీట్ పెడితే కింద తీసుకొచ్చి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టినావు. నా చుట్టూ ఇంటెలిజెన్స్ వాళ్ళని తీసుకు. నువ్వు చెప్పింది ఒకటే చెప్పు, ఒకటే. ఈ రోజు మేఘా కృష్ణారెడ్డి అనేటోడు పనికొచ్చింది నీకు, ఎల్ఎన్టీ ఓడు పనికిరాలే. మేఘా కృష్ణారెడ్డి అనేటోడు నీకు పనికొచ్చిండు. ఏది కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టనీకి నీకు ఈయన పనికొచ్చిండు. బ్లాక్ లిస్ట్ లో ఉన్నోడు, జైలుకు పోవాల్సినోడు, జైల్లో ఉండాల్సినోడు, ఈ రోజు జిఎస్టీలు ఎగ్గొట్టినోడు నీకు ఈ కాంట్రాక్టర్ పనికొచ్చిండు కానీ ఎల్ఎన్టీ పనికి రాలేదు. అంటే అక్కడనే నీ చిత్తశుద్ధి దొరికిపోయింది, ఆనే నువ్వు దొంగతనం, నీ దొంగతనం దొరికిపోయింది, అక్కడే నువ్వు మళ్ళొకసారి దొంగ అని తేలిపోయింది.